ఎంతో రుచిగా ఉండే బీరకాయ వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. వెరీ వెరీ బేసిక్ రెసిపీ అండి. బాణలి పెట్టేసుకున్న ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిశనగపప్పు, జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాం. ఆవాలు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పోపు అంతా చక్కగా క్రిస్పీగా వేగాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే చక్కగా పప్పు లోపల వరకు వేగుతాయి. ఇంక ఇది వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకున్నాము. విధంగా ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ ఆనియన్ ఎంత రేషియోలో యాడ్ చేస్తున్నామో బీరకాయ ముక్కలు కూడా అంతే రేషియోలో యాడ్ చేస్తామన్నమాట. అంటే రెండు సేమ్ క్వాంటిటీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పర్టికులర్ రెసిపీ. దగ్గర ఒక్క బీరకాయ ఉన్నా సరే ఈ విధంగా చేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, బీరకాయ ముక్కలు ఆనియన్స్ ఎన్ని వేసానో అన్నీ బీరకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం. ఇంకా దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ కానీ అదర్ స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయమన్నమాట. మొత్తం అంతా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీర పైనుంచి స్ప్రింకిల్ చేసేసుకుని ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తామండి. బీరకాయ ముక్కల్లోంచి వచ్చే వాటర్ తోటి ఇది చక్కగా ఎగిరిపోతుంది అనమాట. మూత పెట్టేసి ఉడికించుకుంటాము. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా ఈ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.